Hi friends, welcome to our channel. PM Kisan 17వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ పథకం ద్వారా 17వ విడత 2,000 రూపాయలను రైతుల యొక్క అకౌంట్స్కి అయితే కేంద్ర ప్రభుత్వం అనేది జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, అనగా అర్హత పొందిన మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న ప్రతి ఒక్క రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అకౌంట్స్కి అయితే జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే నేనైతే మీకు ప్రూఫ్ని అయితే చూపిస్తున్నాను, చాలా చక్కగా చూడండి. ఇదైతే పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలు అనేది పీఎం కిసాన్ డబ్బులు అయితే డబ్బులు పడడం జరిగింది. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడాను కంపల్సరిగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్ అనేది చెక్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. ఈ పీఎం కిసాన్ పథకం అనగా 4 నెలలకోసారి రైతుల యొక్క అకౌంట్స్కి 2,000 రూపాయల చొప్పున పీఎం కిసాన్ పథకం ద్వారా నరేంద్ర మోదీ గారు అయితే అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి 2,000 రూపాయల చొప్పున ఈ పీఎం కిసాన్ డబ్బులనైతే జమ చేస్తారు. సో ఫ్రెండ్స్, తాజాగా పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన 2,000 రూపాయలను అర్హత పొందిన రైతుల యొక్క అకౌంట్స్కి జూన్ 18వ తారీఖు నుండి రైతుల యొక్క అకౌంట్స్కి పీఎం కిసాన్ 17వ విడత 2,000 రూపాయలు డబ్బులు అయితే అకౌంట్స్కి అయితే విడుదల చేయడం జరిగింది. ప్రతి ఒక్క రైతు ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.